నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
బీసీల రిజర్వేషన్ విషయంలో బిజెపి ఎందుకు జాప్యం చేస్తుందో ప్రజలకు వివరించాలి. పిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్. కామారెడ్డి డిక్లరేషన్లో జాతీయ కాంగ్రెస్ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని అమలు చేసిన తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం, బీసీలు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేడు నగర కాంగ్రెస్ బీసీ సెల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడంతో పాటు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా జాతీయ కాంగ్రెస్ అఖిల నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన హామీని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యం, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో తెలంగాణ శాసనసభ
అధ్యక్షులు శ్రీ బోనాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్రంలో తీసుకున్నటువంటి 42% బీసీల రిజర్వేషన్ ఆర్డినెన్స్ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకు 42% ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేస్తా స్థానిక సంస్థలు అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గానికి కూడా యావత్ జిల్లా కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కని విని ఎరగని రీతిలో జరుగుతున్నటువంటి బీసీలకు జిత్ని ఆబాది ఉత్ని హిస్సాదారి అనే రాహుల్ గాంధీ గారి నినాదాన్ని ఈ రాష్ట్రంలో మొదటిసారిగా ఇంప్లిమెంట్ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తూ అసెంబ్లీలో కూడా నిర్ణయాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంటా. జై హింద్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లేర్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడితే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొన్నం ప్రభాకర్ బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు 42% రిజర్వేషన్ అసెంబ్లీలో, అదేవిధంగా ఎమ్మెల్సీ భవన్లో కూడా తీర్మానం చేసి 8 నెలల క్రితం కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ బీజేపీ ప్రభుత్వం దాన్ని కాలయాపన చేస్తూ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దానిలో భాగంగా మళ్ళొకసారి కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పెషల్ ఆర్డినెన్స్ కానీ స్పెషల్ జీవో కానీ తీసుకొచ్చి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇచ్చినట్టయితే బీసీలకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ యొక్క ఆర్డినెన్స్ను తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తక్షణమే జీవో చేసి ఆ తర్వాత ఎన్నికలకు స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, ఈ నిర్ణయాన్ని కామారెడ్డిలో తీసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బీసీ అందరూ ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీజేపీ నాయకులు బండి సంజయ్ కావచ్చు, లేదా ఇతర పార్లమెంటు మెంబర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క విషయం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోగా, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడినప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా స్పందించి దేశంలో కులగణనతో పాటు బీసీ కులగణన కూడా చేసి రాబోయే కాలంలో 42% దేశవ్యాప్తంగా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా తెలంగాణ మొట్టమొదటి రాష్ట్రం అవుతుందని కూడా ఈ నాయకత్వాన్ని వహించిన రేవంత్ రెడ్డి గారికి, దానిలో భాగవంతులైనటువంటి తెలంగాణ క్యాబినెట్కు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మనమందరము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, కరీంనగర్ జిల్లా.
పొన్నం ప్రభాకర్ అన్న గారికి కృతజ్ఞతగా ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందరికీ.